హాయ్ అండి, welcome to Nandu Dev vlogs. మనమైతే ఇప్పుడు బెలుం గుహలకైతే వచ్చేసినాము. ఇదైతే ముందుగా ఎంట్రన్స్ అనమాట. అక్కడ నుంచి కిందికి స్టెప్స్ దిగి రాగానే మనకి గేబర్ హాల్ అని ఒకటి కనిపిస్తుందండి.
బండలు బండలే ఉన్నాయి.
అప్పట్లో పేరు పెట్టినారు. అయితే దీన్ని కనుక్కున్న వాళ్ళ పేరు మీద ఈ హాల్ పేరు అయితే పెట్టినారనమాట.
ఏమంట ఇదేందో గేబరాలంట.
అయితే గుహ లోపల పోయి వచ్చిన వాళ్ళైతే ఇక్కడ కూర్చొని కొంచెంసేపు రెస్ట్ అయితే తీసుకుంటారనమాట.
గేబరా
అంటే ఫుల్ లోపల ఫుల్ స్వెట్ ఉంటుందన్నమాట, చాలా ఉక్కపోస్తుంది అనమాట.
చేసి
మనం ఇక్కడ వరకే మనకి ఇక్కడ ఓపెన్ ఏరియా ఉంది చూసినారా, ఇక్కడ వరకు మాత్రమే మనకు గాలి ఆడుతుంది, లోపలంతా అస్సలు ఆడదనమాట. మొత్తం చెమట చెమట మొత్తం తడిసిపోతాం మనమైతే. ఇక్కడైతే ఈ బెలుం గుహలు ఎప్పుడు కనుక్కున్నారు, అది మళ్ళీ ఆర్కియాలజీ వాళ్ళకి ఎప్పుడు అప్పచెప్పినారు, ఏపీ టూరిజం ఎప్పుడు తీసుకున్నారు, అంత మొత్తం డీటెయిల్స్ అంతా ఉందన్నమాట.
గ్యాబ్రియలా దా.
ఏమా ఇలా ఇలా తిను
జెస్సీ చూడండి, ఎత్తుకుంటే వద్దని కింద దిగి తనే నడుచుకుంటూ వస్తుంది.
నిదానంగా.
అది కూడా చిప్స్ తినుకుంటా ఆమె ఎంజాయ్ చేస్తూ ఉంది.
ఊపిరి ఆడుతుందరా? ఊపిరి ఆడుతుందంటే పర్లేదు,
నందుకైతే ముందు ఊపిరి ఆడుతుందా లేదా, ఈ గుహలు చూసి ఊపిరి ఆడుతుందా లేదా అని అయితే డౌట్ అయితే వచ్చేసింది అనమాట.
కానీ బాగుంది కదా ఇది, బాగుంది.
అయితే మాకు కూడా వచ్చింది. తర్వాత ముందుకు వెళ్ళిన తర్వాత అర్థమైందనమాట, బాగానే ఉంటుంది చూడొచ్చని.
కింద చూసుకొని బాగుంది నిదానంగా. బో వాడు చూడు లైట్లు ఎంత బాగున్నాయి.
ఇక్కడ గుహ లోపల చీకటిగా ఉంటుంది కదండి, వీళ్ళు లైటింగ్ కోసం అయితే నార్మల్ లైట్ యూజ్ చేయకుండా కలర్ కలర్ లైట్లు అయితే యూజ్ చేశారనమాట. అంటే చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది. చూడండి లోపల ఎంత బాగా కనిపిస్తుంది, రకరకాల కలర్ లైట్స్ అయితే వేసినారనమాట.
అరే సూపర్ ఉందిరా.
నందుకైతే చాలా బాగా నచ్చిందనమాట లైట్లు. ఇలాంటి లైట్ పెట్టడం వల్ల ఈ గుహ మరింత అందంగా కనిపిస్తుందండి. చూడ్డానికైతే చాలా ఆకర్షితంగా ఉంది. చూడండి మీరు, అదే నార్మల్ లైట్ పెట్టింటే అంతంగా బాగాలేదు చూడండి. అక్కడక్కడ అయితే మనకి కలర్ కలర్ లైట్లు అయితే పెట్టినారు. మనకు కావాలంటే పైన ఎంట్రన్స్ నుంచి మనం టూరిస్ట్ గైడ్ని అయితే పిలుచుకొని రావచ్చు అనమాట. వాళ్ళకి ఇంత అమౌంట్ అని పే చేయాలి. పే చేసి మనమైతే పిలుచుకొచ్చుకుంటే దీని గురించి మనకి వివరంగా అయితే చెప్తారు. అయితే మేము జెస్సీ మీద నమ్మకం లేక ఎక్కడి వరకు వెళ్తుందో, మళ్ళీ రిటర్న్ ఏమన్నా రావాల్సి వస్తుందో అని మేమైతే తీసుకోలేదన్నమాట గైడ్ని మాత్రము. ఈ గుహలు అయితే ఎంట్రన్స్ నుంచి చాలా విశాలంగా అయితే ఉందన్నమాట. కానీ కొంచెం దూరం వెళ్ళగానే చాలా ఇరుగ్గా అయితే అయిపోతుంది దారి. ఇరుగ్గా కొన్ని చోట్ల ఇలా వంగి పోవాల్సి వస్తుంది అనమాట. చాలా ఇరుగ్గా అయిపోతుంది. అప్పుడైతే పిల్లలు చాలా ఇబ్బంది పెడతారు. పిల్లలతో వెళ్ళే వాళ్ళు కొంచెం ఆలోచించి వెళ్ళండి.
నిదానంగా పండి.
ఎందుకంటే దీనికి ఒక్కసారి లోపలికి వెళ్తే బయటికి రావడానికి ఎగ్జిట్ ఎండులో లేదనమాట. మళ్ళీ రిటర్న్ నువ్వు ఎంత దారి వెళ్ళావో అంత దారి ఖచ్చితంగా రిటర్న్ రావాల్సిందే అండి. ఇది మాత్రం గుర్తుపెట్టుకొని చిన్నపిల్లల్ని అయితే పిలుచుకోలేనండి. అయితే గాలి కూడా ఉండదనమాట, ఫుల్ చెమటలు అయితే వచ్చేస్తూ ఉంటుంది. వెళ్ళే దారిలో కొంచెం చీకటి, కొంచెం లైటింగ్, కొంచెం చీకటి అలా ఉంటుందన్నమాట.
నువ్వు జాగ్రత్తగా రా బాబు.
కంటిన్యూ ఫుల్ వెలుతురు అయితే ఉండదు, కొంచెం చీకటి ఉంటుంది. దారి కూడా అంత అన్ఈవెన్గా ఉంటుందన్నమాట, ఈవెన్గా అయితే ఉండదు. మనం చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళాలి.
లైట్లు మాత్రం సూపర్ పెట్టినారు.
అయితే ఇక్కడ వర్షం వచ్చినప్పుడు ఎలా అని ఆలోచిస్తున్నారా?
ఎంత బాగుంది అసలు.
అంతే అండి, ఆ వర్షం వచ్చినప్పుడు క్లోజ్ చేసేస్తారు, ఇక్కడికైతే వచ్చేకుండదు.
ఆడేమో రాసినారు చూడు, రామసుబ్బారెడ్డి హాల్.
హెవీ వర్షాలు పడినామైతే ఇక్కడికి వచ్చేకి ఉండదన్నమాట. ఏదో లైట్గా పడితే అలా రావచ్చు అనమాట. ఇదైతే రామసుబ్బారెడ్డి హాల్ అంటే. మేము రాకముందు లైట్గా అయితే వర్షం పడింది. అయితే లోపల కొంచెం దూరం వెళ్ళినాకైతే చాలా బురద బురద ఉందన్నమాట. లోపలంతా బంకమట్టి ఉందన్నమాట. అక్కడ కూడా జాగ్రత్తగా ఉండాలి. ఇది ఊడల మర్రికి వెళ్ళే దారి అనమాట. ఇది 1000 పడగలకు వెళ్ళే దారి. అక్కడక్కడ నించొని కొంతమంది అయితే ఫోటోలు అయితే తీసుకుంటా ఉన్నారు. మేము కూడా కొన్ని అయితే తీసుకున్నాం అనమాట కొన్ని చోట్ల. అది వీడియోలో అయితే పెట్టలేదు.
వాళ్ళకి అన్ని డౌటే.
అయితే మేము ఇది ఇక్కడ వరకు వచ్చినాక సడన్గా అయితే పవర్ అయితే కట్ అయిందనమాట. ఒక్కసారిగా భయపడినాము, అరే ఏంద్ర పవర్ ఇట్లా కట్ అయిపోయిందని మేమైతే చాలా భయపడినాం అనమాట. అందరూ భయపడినారు. ఇలాగే కంటిన్యూగా పవర్ కట్ అయ్యే ఉంటే ఏం పరిస్థితి అని ఆలోచించాము. చాలా లోపలికి వెళ్ళినాకైతే చాలా ఇబ్బంది అవుతుంది, ఎందుకంటే దారి చాలా ఇరుగ్గా ఉంటుందన్నమాట.
ఈడ కరెంటు పోతే ఏమన్నా ఉందా ఇంకా?
పవర్ లేకుండా అయితే అసలు ఉండలేము. ఎందుకంటే ఇక్కడ వెంటిలేషన్ బయట నుంచి అండర్ గ్రౌండ్కి ఎయిర్ సర్క్యులేషన్ అయితే పవర్ ఉంటేనే వస్తుందన్నమాట. అయితే మనకి కొంతసేపట్లో ఊపిరి అయితే ఆడదు, పవర్ లేకపోతే అయితే అసలు ఉండలేము.
ఏమిది? ఆయన ఎంతకైనా ఏదో ఆన్ చేస్తా ఉన్నాడు. ఆ?
మనమైతే ముందుగా ఇప్పుడు ఊడల మర్రి మండపంకి అయితే వెళ్తున్నాం అనమాట. చూడండి రాను రాను దారి అయితే ఎలా అయిపోతుందో. ఇక్కడ స్టెప్స్ అవన్నీ మనకు అనుకూలంగా అయితే కట్టినారు, కానీ కొన్ని చోట్ల కట్టేకి వీల్లోని చోట చాలా ఇరుగ్గా అయితే ఉందన్నమాట.
నిదానం నిదానం.
అది పోను పోను చూపిస్తాను మీకు.
కోటి లింగాలు ఊడల మర్రి పాదాలు.
అయితే ఊడల మర్రి ఒకటే కాదండి, ఊడల మర్రి, కోటి లింగాలు, Pathalaganga అన్నిటికీ ఈ దారి నుంచి వెళ్ళాలన్నమాట.
నా తల్లి.
ఇక్కడైతే పైన చూడవచ్చు మనము, పాతాళ గంగకు దారి అని రాశారు.
చిన్నపిల్లలు ఎవరు రాలేదు నందు.
మేము వెళ్ళినప్పుడైతే జెస్సీ అంత చిన్నపిల్లలు అయితే ఎవరు రాలేదనమాట. 1.5 year అట్లా 2 years below వాళ్ళు ఎవరు రాలేదు.
అవును.
ఒక 5 years 4 year 5 years పిల్లలు అయితే చూసినామన్నమాట. చిన్నపిల్లల్ని అయితే చూడలేదు. అయితే లోపలికి వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ మాకైతే కొంచెం భయం అవుతా ఉంది, జెస్సీని పిలుచుకెళ్దామా వద్దా, పిలుచుకెళ్దామా వద్దా అని. కానీ అయితే ఆ లైటింగ్కి అయితే జెస్సీ అయితే చాలా సంతోషంగా హ్యాపీగా ఫీల్ అయిందనమాట. అందుకనే మేము అలాగే వెళ్తూ వచ్చాము. అయితే ఒక ఎండ్ పాయింట్లో వద్దనిపిస్తే రిటర్న్ వచ్చేద్దామని అయితే మనసులో అయితే అనుకునే వెళ్ళామన్నమాట. కొన్ని చోట్ల దారి అయితే వైడ్గా ఉంది, కొన్ని చోట్ల చాలా ఇరుగ్గా ఉందన్నమాట.
అక్కడక్కడ అక్కడక్కడ వెంటిలేషన్ అయితే ఉంది. చాలా తక్కువ ఉంది వెంటిలేషన్ మాత్రము. అది కూడా వెంటిలేషన్ అండి. కొన్ని చోట్ల ఆన్ అయితే చేయలేదన్నమాట. ఇదైతే బయట నుంచి ఫ్యాన్ పెట్టినారు ఎగ్జాస్టర్ లాగా, అది లోపలికి ఎయిర్ సర్క్యులేషన్ అయితే చేస్తూ ఉంది. అయితే కొన్ని చోట్ల ఆన్ చేసినారు, కొన్ని చోట్ల ఆన్ చేయలేదన్నమాట. ఈ మొత్తం గుహలో మేమైతే ఒక వర్కింగ్ 5 to 6 అయితే చూసినాం అంతే, ఎక్కువ ఏం చూడలేదు. ఇక్కడైతే కొద్దిగా ఆగి మేము సెల్ఫీలు అయితే తీసుకున్నాము, నేను, నరేష్, మాధవన్. ఇంకా సెల్ఫీ తీసుకొని బయలుదేరినాం అనమాట. ఇప్పటికే ఫుల్ ఉక్కపోత అయితే అయిపోయిందండి. చాలా చెమట వచ్చేసింది, చాలా హాట్గా అనిపిస్తుంది లోపల, చాలా వేడి ఉందన్నమాట. మనము ఎండాకాలంలో వస్తే చాలా కష్టము. అయితే మేము వచ్చినప్పుడు వెదర్ అయితే చాలా బాగుంది, ఎండ అయితే లేదు, చాలా కూల్గా ఉంది. అప్పటికి కూడా లోపల ఇంత చెమట పడుతుంది. ఫుల్ హెవీగా ఎండలు ఉన్నప్పుడు వస్తే మాత్రం మనము ఇంకా తట్టుకోలేమన్నమాట. నాకైతే అర్థమైపోయింది. చూడండి ఇక్కడైతే దారి ఎంత చిన్నగా ఉంది, కరెక్ట్గా ఒక మనిషి వెళ్ళేంత మాత్రమే ఉంది. ఇలాగే వెళ్ళే కొద్దీ అక్కడక్కడ ఇరుగ్గా అయిపోతుంది అనమాట. ఇందాక లైట్గా వర్షం వచ్చిందని చెప్పాను కదండి, చూడండి మనం తడి అయితే గమనించవచ్చు. ఇక్కడ అందరూ తొక్కి తొక్కి తడి అయిపోయింది. జెస్సీకి అయితే అవి ఇవి తినిపించుకుంటూ అలాగే చిన్నగా అయితే నమ్మించి పిలుచుకొని పోతా ఉన్నాం అనమాట.
జాగ్రత్త. చూడు నందు బండల్లాగా ఉన్నా చూసినావా? చూడు రాయడా బండ,
మొత్తం బండే.
ఇవన్నీ బండలు చూడు, కొండ చూడు బండ, అర్థమైందా?
ఇక్కడ చూసాక మాకైతే అర్థమైందండి బయట అన్ని బండలు ఎందుకు దొరికినాయి మనకి అని.
బండలు కొండలు ఇవన్నీ బయట.
అయితే ఇల్లులు కూడా బండలతోనే కడతా ఉన్నారు, ఎందుకంటే ఇక్కడ భూమిలో ఎక్కువ బండే దొరుకుతుందన్నమాట. మేము ఈ కొండలు కూడా మొత్తం రాళ్ళు కాదు, అంత బండనే ఉందన్నమాట.
ఇదే ఇంత చిన్నగా ఉంది
చూడండి నల్లగా మీరైతే గమనించవచ్చు బండలు. అంటే ఇక్కడ ఎక్కడ తవ్వినా బండలే బయటపడతాయేమో, అందుకే ఆ ఇల్లు కూడా బండలతోనే కట్టుకుంటున్నారు.
కోన.
ఇది చూడండి దారి ఎంత ఇరుగ్గా ఉందో అసలుకి. కరెక్ట్గా ఒక మనిషి అయితే వెళ్ళగలము, అది కూడా సైడ్కి, స్ట్రైట్ వెళ్ళలేము. కొద్దిగా చాలా హెవీగా ఉండే మనిషి అయితే ఇందులో అయితే దూరలేరు అసలుకి.
ఇవన్నీ బండలే.
కొన్ని చోట్ల అయితే చాలా చీకటిగా ఉంది, లోపల అయితే మనము లైట్ వేసుకొని వెళ్ళాల్సి వస్తుంది అనమాట.
చూసి బురద ఉందా?
అన్ని చోట్ల వెలుతురు అయితే లేదు కదండి, అందుకు. చూడండి ఇక్కడంతా మీరు వాటర్ అయితే గమనించవచ్చు. వర్షం వచ్చినప్పుడు మొత్తం అంతా లీక్ అవుతుంది కదా లోపల, అందుకే హెవీ వర్షం వచ్చినప్పుడు అయితే మనమైతే లోపలికైతే అలౌ చేయరనమాట. జెస్సీ చూడండి భయపడుతుంది అనుకుంటే మమ్మల్ని భయపడిస్తూ ఉంది.
అమ్మో
అలాగే కొంచెం ముందుకు వెళ్ళగా మాకైతే రెండు దారులు అయితే కనిపించినాయండి.
ఇస్తాను ఇస్తాను.
ఒకటైతే పాతాళ గంగకి దారి, ఇంకొకటైతే మాయా మందిరంకి దారి అన్నమాట.
దారి లేదు కదా. మాయా మందిరం Pathalaganga. We are going to Pathalaganga. Pathalaganga
మేమైతే అరుచుకుంటా అలా కామెడీ చేసుకుంటా ఏదో టైం పాస్ చేసుకుంటూ వెళ్తూ ఉన్నాము. మాకైతే ఇంతవరకు ఒక లొకేషన్ కూడా కనపడలేదు.
ఉంది వెళ్ళిపోతుంది.
వెళ్తూనే ఉన్నాం, వెళ్తూనే ఉన్నాము. చూద్దాం ఇక్కడైతే వస్తుందనేమో. ఇక్కడ చూడండి, మొత్తం అంతా వర్షం నీళ్ళు అయితే గమనించవచ్చు మీరు. జాగ్రత్తగా వెళ్ళాలా. చూడండి, ఇక్కడైతే వాటర్ అయితే నిలబడింది.
కొంచెమే.
దాటుకునే కూడా చాలా ఇబ్బందిగా ఉంది. అయితే జెస్సీని పట్టుకొని మేమైతే దాటినాం అనమాట ఎగురుకుంటా. ఇక్కడైతే ఇంకో వెంటిలేషన్ అయితే ఉందన్నమాట. చూడండి దారి అంటే ఎలా ఉందో, బురద బురద, రాళ్ళు పెట్టినారు, రాళ్ళ మీద నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. అయితే దారి అయితే చాలా ఇబ్బందిగా అయితే ఉందన్నమాట అండి, చాలా ఫ్రీగా అయితే లేదు. ఇంక ఇది చూడండి, నందు చూడండి జెస్సీని ఎత్తుకొని అయితే రాయి మీద కాలు పెడుతూ వెళ్తూ ఉంది. అయితే చెప్పులు జారితే మాత్రం కింద పడతాం మనమైతే. చూడండి, వర్షం వచ్చినప్పుడు అయితే ఇక్కడ అస్సలు రాకూడదు, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ పైకి వెళ్ళే మెట్ల దారి అయితే బ్లాక్ చేసినారు. ఇది ఏదో అయ్యి బ్లాక్ అయిపోయిందనమాట.
డ్యామేజా?
మనము వెళ్ళేకి లేదు, క్లోజ్ చేసినారు. మనం కింద నుంచే వెళ్ళాలన్నమాట.
ఏంద్రా ఎంత ఇరుకుంది ఇది? పోతా అంటే మా పైకి.
మొత్తానికైతే మనము ఒక లొకేషన్కి అయితే వచ్చేసినాము. ఇదే అండి పాతాళగంగ. చూడ్డానికి ఎంతో అందంగా ఉంది. మాకైతే చాలా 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 నచ్చింది.
చూడు ఎంత కిందకు ఉందో.
ఈ గుహల్లో మాకి అత్యంతగా నచ్చిన ప్రదేశం ఈ పాతాళగంగ ఒకటే. ఈ నీళ్ళు ఎక్కడి నుంచి వస్తుందో ఏమో అయితే తెలీదు, కానీ కంటిన్యూగా వాటర్ వస్తూనే ఉందన్నమాట. ఇక్కడ కూడా ఎయిర్ సర్క్యులేషన్ అయితే పెట్టినారు. అయితే ఇక్కడి వరకు వచ్చినాక మేమైతే సౌండ్ చూసి ఏంద్రా ఇదని అయితే భయపడినాము. అయితే ఈ వెంటిలేషన్ సౌండ్, ఈ వాటర్ సౌండ్ ఒకేసారి వినిపించేసరికి మాకు గట్టిగా అనిపించింది. ఇక్కడ చూడండి, శివలింగం లాగా ఎంత అందంగా ఉందో. వాటర్ చూడండి ఎంత స్వచ్ఛంగా ఉంది. ఎక్కడి నుంచి వస్తుందో అయితే తెలియదు, వాటర్ కంటిన్యూగా వస్తూనే ఉందన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ నుంచి వస్తూనే ఉంది. వాటర్ అయితే చాలా చల్లగా ఉందన్నమాట. ఈ ప్రదేశం కూడా చాలా చల్లగా ఉంది.
ఏమి
మేమైతే ఇలాంటి ప్రదేశం చూడడం ఇదే మొదటిసారి. అయితే బయట వాటర్ ఫాల్స్ ఇలాంటివి చూసినాము, కానీ గుహ లోపల ఇలా వాటర్ రావడం అయితే మొదటిసారి చూస్తున్నాము.
ఏం కాదులే. తాగుదామా?
మాకైతే చాలా చాలా నచ్చిందనమాట ఈ ప్రదేశము.
ఎవరో వస్తారు అంత లోపల ఫోటో అన్నా దిగండి.
అయితే దారి చూడ్డానికి బాగాలేకపోయినా ప్రదేశం అయితే మాకు చాలా నచ్చింది. అయితే నరేష్ అయితే కొద్దిగా వాటర్ అయితే తాగి చూసినాడు, బాగుంది, మంచి నీళ్ళు అయితే చెప్పినాడు. అయితే వాటర్ తాగగలిగిండేదే, కొండల్లో ప్రవహిస్తుంది కదా, మంచి వాటరే అండి. ఇక్కడ మాకు నచ్చిన ప్రదేశంలో కొన్ని ఫోటోలు అయితే దిగినామన్నమాట. లొకేషన్ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాం. బాయ్.